వైసీపీ తీర్థం పుచ్చుకున్న యువత. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. పశ్చిమ నియోజకవర్గం 62 వార్డుకు చెందినపలువురుయువతYCPతీర్ధం పుచ్చుకున్నారు. ఆ వార్డుయూత్ అధ్యక్షులుదర్శిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్ఏడి పార్టీ కార్యాలయంలో వైసీపీలోకి చేరిన యువతకు పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలోకి చేరినట్టు యువత పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆడారి మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి మంచి గుర్తింపు ఉంటుందని, పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. నియోజకవర్గంలో గత 18 నెలలుగా చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ఓటును అభ్యర్థించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమం తెలియజేయాలని సూచించారు.